Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. ఈ రోజు పదిహేడవ గార్డెన్ మీట్ ఎలిస్ వరల్డ్ లో మనం ఉన్నామండి. ఇక్కడ మనం ఓల్డ్ ఆల్వాలో ఉన్నటువంటి విజయ గారి ఇంటి దగ్గర మాట ఈ మీట్ జరుగుతుంది. ఈ మీట్ విశేషాలని నాతో పాటు మీరందరూ కూడా ఎంజాయ్ చేద్దరు కానీ. రండి అందరూ. హాయ్ హాయ్ హాయ్
ఆ అమ్మాయి ఎక్కడ
రజనీ గారు, హాయ్ మీనా, హలో నాగలక్ష్మి గారు, మెహర్ హాయ్ హాయ్ విజయలక్ష్మి గారు, హాయ్ జయసుధ గారు, సుహాసిని గారు, అందరూ హాయ్ చెప్పండి.
ఏప్రిల్ నుండి.
మంజుల గారు హాయ్, ఝాన్సీ గారు హాయ్, సుహా గారు.
ఈరోజు మొక్కల పండుగ, మొక్కల పండుగ మనం అందరం ఎంజాయ్ చేద్దాం చక్కగా.
ఎస్, అవును, మొక్కల పండుగ. Yes yes we have to enjoy. Hi Sivareddy sir, Krishnamurthy గారు, K K D all the way from Kakinada. Okay Piya గారు రండి రండి. హాయ్ విజయ గారు, hi hi
ఆ అమ్మాయి ఎక్కడ వెళ్ళింది?
Hello, Eli's World.
hi.
Came for the seventeenth garden meet.
Wow,
Came from Lalapet, Jennifer.
okay,
Hi అండి, Eli's World. I'm Vijayalakshmi from L B Nagar అండి.
very good. చెప్పండి సార్, మీ పేరు, ఎక్కడి నుంచి?
నేను కాకినాడ నుంచి వచ్చానండి.
Oh, all the way from K K D Krishnamurthy గారు. ఓ వెరీ గుడ్. ఓకేనండి,
నేను వినోద్ కుమార్ అండి, బోయినపల్లి నుంచి.
బోయినపల్లి నుంచి. ఓకే,
నిజాంపేట నుంచి వచ్చాం మేడం.
శివారెడ్డి గారు, సాంబశివారెడ్డి గారు.
సాంబశివారెడ్డి.
ఎక్కడి నుంచి?
ఇక్కడే అల్వాల్ అల్వాల్
అల్వాల్ నుంచి, పక్కన neighbours.
Hi, I'm Agatha from Habsiguda.
Habsiguda నుంచి. Very good, yes very good.
Yes.
అందరూ కూడా కష్టపడుతున్నారు, మంచిగా అరేంజ్మెంట్స్ అన్ని మన వాళ్ళు చేస్తున్నారు. Feeling very happy. మీ పేరండి?
జ్యోతి అండి, మోతీనగర్.
జ్యోతి గారు ఎక్కడి నుంచి? మోతీనగర్ నుంచి. Okay, very good. First meet కదా మీకు?
ఫస్ట్.
వావ్.
నా పేరు ఝాన్సీ లక్ష్మి అండి.
ఎక్కడి నుంచి?
సో సికింద్రాబాద్ నుంచి వచ్చానండి, యాప్రాలు.
ఓకే,
ఎలీస్ వరల్డ్ నుంచి నాకు దాదాపు ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి రిలేషన్ అండి.
oh very good, thank you.
garden మీట్లో వచ్చాను నేను. Thank you.
Hi, I'm Manjula.
ఎక్కడి నుంచి?
ఇక్కడే పక్కనే లయోలా కాలేజ్ దగ్గర ఉంటాను.
లయోలా కాలేజ్ నుంచి.
హాయ్ ఎలిజబెత్ గారు, కూకట్పల్లి నుంచి.
జయసుధ గారు ఎక్కడి నుంచి? బాబ్రే, కూకట్పల్లి నుంచి. Hi Meher, ఎక్కడి నుంచి?
Hi, good evening. I'm Meher coming from Masab Tank.
Very good,
Eli's World was the first group I had joined for the garden group. So thank you so much.
thank you. Nagakumar గారు మీరు ఎక్కడి నుంచి?
గాంధీనగర్, కవాడిగూడ.
వావ్, చెప్పండి మీ పేరు, ఎక్కడి నుంచి? రజనీ గారు.
చిక్కడపల్లి.
రజనీ గారు, okay.
Rajani గారు.
Hi Meena.
Hi, I'm on work.
Hi. Okay okay. చూడండి అందరూ నీట్గా ఎంత బాగా ప్యాకింగ్ చేశారంటే నిజంగా అందరికి చాలా thanks. ఈ రోజు మన Eli's World పదిహేడవ గార్డెన్ మీట్ లో ఉన్నాము. ఈ గార్డెన్ మీట్ ని హోస్ట్ చేస్తుంది ఎవరంటే శ్రీమతి విజయలక్ష్మి గారు. సార్ పేరండి? సార్ని కూడా పిలవండి. సార్ రండి సార్. భీమిరెడ్డి సార్. వీళ్ళు మనకి హోస్ట్ చేస్తున్నారు అనమాట. చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ ఓల్డ్ అల్వాల్లో వీళ్ళ గార్డెన్ కూడా చాలా బాగుంటది. ఈవిడ చాలా మంచి వ్యక్తి, అందరిని ఎంకరేజ్ చేస్తారు గార్డెనింగ్ లో. ఈవిడ గురించి ఎంత చెప్పినా తక్కువే. ఎంత దూరమైన గార్డెన్ మీట్ అసలు మిస్ అవ్వరు, వచ్చి అందరికి అన్ని ఇస్తా ఉంటారు కటింగ్స్ అవన్నీ. నేను మేడం ఇది పెట్టడం మీకు ఎలా అనిపిస్తున్నది?
చాలా సంతోషం మేడం, అంత ఎంత తృప్తిగా ఉందో నాకైతే చాలా సంతోషం ఉంది.
హ్యాపీగా ఉందా? చాలా thanks అండి సార్. మీకు కూడా చాలా thanks sir.
చాలా సంతోషం అండి.
ఎందుకంటే ఒక లేడీ ముందరకు వచ్చి పెట్టాలంటే తప్పకుండా హస్బెండ్ సపోర్ట్ అనేది ఉండాలి, లేకపోతే ఏం చేయలేం కదా. మీరు ఇచ్చిన సపోర్ట్ కి చాలా thanks sir. Thank you, thank you so much. ఈ రోజు మన గార్డెన్ మీట్ కి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి శ్రీమతి వందనా విష్ణు మేడం కి హృదయపూర్వక ధన్యవాదాలు. రండి మేడం. అడిగిన వెంటనే, ఎవరికి తెలియదు, నిజంగా అడిగిన వెంటనే ఒప్పేసుకున్నారు. నన్ను ఎంత ఎంకరేజ్ చేస్తారంటే నిజంగా నాకు చాలా ఇష్టం. నాకు చాలా నచ్చిన వ్యక్తుల్లో మేడం ఒకళ్ళు. మేడం కూర్చోండి. అదే కదా గార్డెన్ మీట్ మనం పెట్టుకునే ఉద్దేశం ఏంటంటే అందరూ ఎంచక ఒకరితో ఒకళ్ళు కలుసుకోవాలి, ఇక్కడ ఎంజాయ్ చేయాలి, అదేవిధంగా మొక్కల గురించి నాలెడ్జ్ తెలుసుకోవాలి, మన దగ్గర ఉన్నది ఒకళ్ళది ఒకళ్ళు షేర్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ గార్డెన్ మీట్స్ పెట్టడం జరుగుతున్నది. అది మనకి అందరికీ చాలా ఇష్టం. గార్డెన్ మీట్కి అటెండ్ అవ్వడానికి పాపం అందరూ బాగా సంతోషంగా వస్తారు. ఈ రోజు మన గార్డెన్ మీట్ లో అంటే ఈ మేడం ఎప్పుడు ఎక్కువ చెప్తారు ఏంటంటే మొక్కలతో మాట్లాడుకుంటా అని. ఆ కాన్సెప్ట్ నాకు చాలా ఇష్టము. ఆ సై-
మేడము లిటిల్ ఫ్లవర్ కాలేజీలో ఇరవై ఐదు సంవత్సరాలు తెలుగు లెక్చరర్గా పనిచేశారు. అదేవిధంగా అనేక పుస్తకాలు కూడా రాశారు. మంచి రచయిత్రి. అయితే మేడం ఒక అసాధ్యాన్ని సుసాధ్యం చేశారు. అదేంటంటే జొన్న బండ అనే ఏరియాలో అసలు బండ మీద గార్డెన్ అన్నమాట మేడంది. నిజంగా అవన్నీ కూడా చాలా ఇంకా ఆ ఒక వండరే ఆవిడ గార్డెన్ అయితే అసలు అద్భుతంగా ఉంటుంది గార్డెను. అయితే ఆమె మాటలు కొన్ని ఇప్పుడు ఈ వీడియోలో విందాము. పూర్తి ప్రసంగాన్ని ఒక వీడియోలో నేను పెడతాను, ఎందుకంటే చాలా ఉపయోగం, ఎక్కడా నాకు ఎడిట్ చేయబుద్ధి వేయట్లేదు. సో కొంచెమే ఇప్పుడు విందాము, మిగతాది ప్రత్యేకమైన వీడియోలో విందాం.
కావాలి నాకు three days, only three days. అందులో వచ్చే ఆకుకూరలేమి? బట్టల కూర మేడం.
కష్టం మేడం, అంత ఈజీ కాదు ఏది కూడా.
అట్లా అనకమ్మా.
కాకపోతే గ్రీనరీ ఆక్సిజన్ అనేసి ఒక అవేగేషన్ పెట్టుకోవడానికి.
ఆహా, ఓకే అమ్మా, నేను అనేది మన మిద్దె తోటల దగ్గరకు వస్తున్నా నేను.
అదే
గ్రీనరీ ఓకే, ఇదంతా గ్రీనరీయే,
నో నో నో, ఇంట్లో కూడా అది ఆక్సిజన్ కదా మనకి, ఒక పని కావాలి కదా అనేసి.
ఆక్సిజన్. మీ మీ ఆలోచన దగ్గరికే నేను వస్తున్నా. మూడు రోజులు అందులో వచ్చేది ఎక్కువగా మనకు పాలకూర వస్తుంది, చుక్కకూర వస్తుంది, కొత్తిమీర వస్తుంది, మెంతి వస్తుంది, మింట్ ఉంటుంది. గోంగూర డైలీ వాడం కదా, తక్కువ వాడతాం కదా. గోంగూర వస్తుంది, తోటకూర వస్తుంది. ఇవైతే వారంలో రెండు మూడు రోజులు అయితే ఆకుకూరలు వస్తున్నాయని అందరూ ఒప్పుకుంటారు కదా. మిగతా వాళ్ళకంటే కొన్ని వందల వేల కోట్ల జనం కంటే మనం బెటర్. అట్లా సాటిస్ఫై అవుదాం కాసేపు. ఇక కూరగాయల విషయానికి వస్తే సీజనల్గా వచ్చే కూరగాయలు ఏమున్నాయి మనకి ఈ మధ్యలో? కొంచెం పర్లేదు, బీరకాయలు వస్తున్నాయి, సొరకాయలు వస్తున్నాయి, దొండకాయ వస్తుంది. ఇవి వారంలో ఒక రెండు మూడు రోజులు వాడుకుంటున్నాం. వాడుకుంటున్నామా లేదా? మిగతా వాళ్ళతో పోలిస్తే మనం చాలా బెటర్. సో వీటిని ఎక్కువగా వెళ్లకుండా ఇక్కడికే ఆపేసుకోవాలి, అస్సలు వెళ్ళకండి. ఇదివరకు కూడా నేను అదే చెప్పాను, పది రకాల టమాటాల కోసం చూడకండి, ఇరవై రకాల వంకాయల కోసం చూడకండి. మనకు సన్నగా పొడుగు వంకాయలు తెలుసు చిన్నప్పటి నుండి, లేకుంటే చిన్న నల్ల వంకాయ అది చాలు. అవి రెండే చాలు. అవి ఒక నాలుగు, ఇవి ఒక నాలుగు, రెండు మిర్చి చెట్లు, అవి రెండు ఇవి రెండు, ఇట్లా వెళ్ళిపోదాం. ఎట్లాగ అన్ని న్యూక్లియర్ ఫ్యామిలీలే, పది మంది అయితే తినేవాళ్ళు లేరు. అన్ని ఇంకా బోల్డ్ అండ్ రిస్ట్రిక్షన్స్, అబ్బో ఈ కారం అంటారు, ఇది అంటారు, ఈ వంకాయ తినమంటారు, ఆ టమాటా తినమంటారు. సో సరిపోతాయి. కాకరకాయ తినమంటారు. సో సరిపోతాయి. మీ శక్తికి మించి మాత్రం పనికి వెళ్ళకండి. నేను మిద్దె తోటను ప్రోత్సహిస్తా, అతి వద్దు. నేను అందుకే చాలా రోజుల నుండి మిద్దె తోటలకు దూరంగా బ్రతుకుతున్నాను. ఎందుకంటే మేము చెప్పేదాని వల్ల వాళ్ళు ఏంటిదంటే ఇంకా ఉత్సాహంతో చేసి చాలామంది సఫర్ అయిన వాళ్ళని కూడా చూసాను నేను. Nearly two thousand seventy sixteen నుండి నేను కంటిన్యూగా నేను చెప్తూ వస్తున్నాను.
సిక్స్ సిక్స్టీన్ సిక్స్టీన్ నుండి చాలామంది మా ఉత్సాహం చూసి అరే ఇలా చెయ్యొచ్చు అన్న ఉత్సాహంతో కూడా చాలామంది చేసిన వాళ్ళు ఉన్నారు. తర్వాత తీసేసిన వాళ్ళు, పెట్టిన వాళ్ళు, వీళ్ళందరూ ఉన్నారు. కానీ మన శక్తికి మించి వెళ్ళొద్దు.
ఇలా ఇచ్చేయాలా బాబు?
షాలింది నీ గప్తని పట్టు, నువ్వు పట్టు,
నాకెందుకు వై?
నాకు షాల్ ఎందుకు ఎలి? అగో ఇంతకంటే బంగారం ఏముంది?
మరి నిజంగా ఇంత అమూల్యమైన సలహాలు మనకి ఇచ్చారు.
షాల్ అక్కర్లేదు, మొక్కలు కావాలి.
ఆవిడ ఎక్స్పీరియన్స్ అంతా మనకి చెప్పారు. ఏవి పెంచుకోవాలి, ఏవి పెంచుకోకూడదు, ఎలా పెంచుకోవాలి, అన్ని విషయాలు కూలంకషంగా మనతో మాట్లాడారు. ఆరోగ్యం అది పాపం ఫీవర్ వచ్చి తగ్గినా కూడా వచ్చారు. చాలా thanks madam మీకు మా ఎలిస్ వాళ్ళ తరఫున ఆర్కిడ్ rose.
ఇంకొక ఒక్క నిమిషం అలాగే పట్టుకో. ఎలి ఎలి మొదలుపెట్టి దాదాపు ఎంత, ఐదు సంవత్సరాలు అయిందా?
Six years, twenty twenty అంతే, ట్వంటీ ఫైవ్ ఇయర్స్.
చిన్న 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 ఇగో ఈ ఈ మొక్క లాంటి ఎలి ఇవాళ అలా ఎదిగింది. I'm feeling very happy. Elizabeth Raghottam Reddy గారు దాంట్లో రాస్తుంది అనమాట తను నా అనుభవాలు.
అవును, నలభై ఆరు అయిపోయాయి అయిపోయాయి.
ఇప్పటికి నలభై నలభై ఏడు నలభై ఆరు అయ్యాయి. నలభై ఆరు ఓ పుస్తకం వస్తుంది, ఆ రోజు అందరం కలుద్దాము, బుక్ వస్తుంది తప్పకుండా. ప్రూఫ్ నేనే చేస్తాను, proof reading.
Thank you madam, thank you so much, thanks a lot.
So అంటే తన డెడికేట్ వారేరి మీ వారేరి తన తనకి అండదండగా వాళ్ళు నాగరాజు గారు ఉన్నారు కాబట్టి పనులు చేస్తారు, లేకుంటే చేయలేరు.
అక్కడ అక్కడ నిజంగా అవును, ఏదైనా ఆయన లేకపోతే నిజంగా చేయలేము. దేవుడు కృప ఆయన.
సో అది కూడా చాలా గొప్ప విషయం. Thank you. A ఇంకేందో ఇంకా ఇంతకంటే ఇప్పుడు దీనికి ఒక తొట్టి తొట్టికి చూడాలా?
Thank you, thank you so much madam. బాగుందా మేడం? తొట్టు పెట్టి ఇద్దాం అనుకున్న టైం నాకు సరిపోలేదు రావడానికి, లేకపోతే అట్లానే.
లేదు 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 నేను పెడతాను.
చాలా thanks madam, చాలా thanks. అదేవిధంగా మనకి ఈరోజు ఈ మొత్తం గార్డెన్ మీట్ ఆవిడ ఏర్పాటు చేశారు. నాకు ఎలా అంటారంటే మీరు అందరూ ఒక ఫ్యామిలీ అయిపోయారు. ఎంత అంటే మీటు పెట్టి ఇది చాలా రోజులైంది ఎలిజబెత్ ఎప్పుడు పెడుతున్నారని నాకు పర్సనల్ విండో కూడా మెసేజ్లు పెడతారు. నాకు భలే అనిపిస్తుంది. కాకపోతే ఇవాళ రేపు కొంచెం నేను చాలా, మేడం చెప్పారు కదా పరుగులు పెట్టేలాగా అయిపోయింది ఆ ఫాములని తీసుకుని పెంచడము, మళ్ళీ వేరే వాళ్ళు అడిగితే వాళ్ళకి చెప్పడానికి వెళ్ళడము, కొంచెం చాలా ఎక్కువ టైం అయిపోతున్నది.
ఒక నాగరాజు గారు వచ్చారు.
లేకపోతే ఇంకో రెండు మూడు మీట్లు జరగాలి యాక్చువల్ మనకి. కాకపోతే మ్యాక్స్ కంటిన్యూ చేద్దాం, ఎవ్రీ మంత్ పెట్టడానికి ట్రై చేస్తాను. నెక్స్ట్ మంత్ కూడా ఖచ్చితంగా మీట్ ఉంది, న్యూ ఇయర్లో కూడా మీట్ ఉంది. ఈ రెండు మీట్లు అయితే గ్యారంటీ. ఆ తర్వాత ఆ తర్వాత చూసుకుందాం.
నేను ఒక నేను ప్రామిస్ చేస్తున్నాను, ఒక ఇరవై రోజుల తర్వాత మా ఇంట్లో పెట్టుకో.
ఓ
ఇరవై రోజుల తర్వాత అది అంతా అప్డేట్ అయిపోయాను.
చాలా మేడం, మేడం ఒక మీట్ మనకు పెడుతున్నారు. నీ గురించి ఇప్పుడే మాట్లాడారు మేడం, నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావు అలాగా గాయబైపోయావు? ఓకే ఓకే ఓకే
ఇలా ఉండే గార్డెన్
అదే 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 విధంగా పాపం ఆవిడ ఎంత పెద్ద మనసుతో ఈ మీట్ అనేది ఏర్పాటు చేశారు. సార్ని కూడా పిలవండి మేడం.
నేను అటు వచ్చి కూర్చుంటాను.
అండి. మన ఎలీస్ వాళ్ళ తరఫున చిన్న సన్మానం.
ఎక్కడ ఎవరు మొన్న పైన అంతా బాగు చేయించాను, మీకే చెప్తున్నాను మేడం, పైన అంతా బాగు చేయిస్తున్నాను, అయిపోయింది, మొత్తం అయిపోయింది వర్క్ అంతా అయిపోయింది.
సార్ని కూడా రమ్మని
అక్కడ ఆ కార్నర్లో వర్కర్ ఉన్నాడు.
అండ్ అటు సైడ్
పోకబంతి పూలు, అది ఒక రకమైన పూలు ఉంటాయి కదా, ఆ పూలు విపరీతంగా ఉన్నాయని కూర్చొని దేవుడి దగ్గరికి వస్తాయని తెంపుతున్నా.
రోడ్ అవుతుంది. ఇంకా మేడం మీ మీకు ఇది మన ఎలీస్ వాళ్ళ తరఫున ఆర్కిడ్ రోజ్, ఓకేనా?
ఒకటి తీసేసి అక్కడ నుండి పిలిచేసరికి ఇలా తిరిగాను, కుర్చీ పోయి అక్కడ పడింది, నేను కింద పడ్డాను.
అదే విధంగా మన ఎలీస్ వాళ్ళ తరఫున మరి నిజంగా చెప్తున్నాను, ఈ గ్రూప్ ఇలా రన్ అవుతుందంటే మీ అందరూ కూడా ఇచ్చే సపోర్టే.
అది ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో జరిగింది. ఎక్కడ మీరు ఆశీర్వాదానికి లోపలికి వెళ్ళాలా?
మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎంతో యాక్టివ్గా ఉంటారు, ఎంతో ఎంకరేజ్ చేస్తారు నన్ను. ఏది తలపెట్టినా మటుకు నిజంగా మీరు ఇచ్చే సపోర్ట్ మటుకు నేను మర్చిపోలేను. మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు మేడం.
ఇది నాది కదా చాలు. ఇక్కడ రా.
ఏ మేడం మేడం
ఏ నువ్వు రావయ్యా, నాకు షాల్ ఎందుకు? దా, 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 దా.
ఓకే.
నాకు షాల్ ఎందుకు నాన్న?
Thank you madam, thank you so much.
నీ షాలు మీకే కాపు.
Thank you, thank you, thank you.
పొట్టు అయిపోయింది Madam.
నీ నీకు వేరే
పొట్టయిందా? మీరు పొడగయ్యారు.
ఆమె
పెట్టాలి.
Enjoy.
okay madam, thank you
Thank you. మీ అందరికీ కూడా ఏంటంటే మేడం చెప్పారు కదా, పెన్నాడ వంగ చాలా బాగా కాస్తుంది. మీరు ఇలా పెట్టిన వెంటనే అలా ఉడికిపోతుంది అనమాట. ఒక్కొక్కరికి రెండు రెండు సాప్లింగ్స్. అదేవిధంగా దేశవాళీ చామంతి ఇస్తున్నమాట. ఇది ఇయర్ నుంచి ఇయర్ మీరు మళ్ళీ కొనుక్కోకర్లేదు, పిలకలు వస్తాయి. I think yellow colour అందరికీ ఇస్తాము ఇప్పుడు మన ఎలిస్ వరల్డ్ తరఫున. అదేవిధంగా మీరు తెచ్చుకున్న సాప్లింగ్స్ అండ్ కటింగ్స్ కూడా వన్ బై వన్ వచ్చి ఒక పద్ధతి ప్రకారం డిస్ట్రిబ్యూట్ చేసుకోండి. నేను ఫస్ట్ అయితే ఎలిస్ వరల్డ్ తరఫున ఇచ్చేస్తున్నా మీ మన ఫ్యామిలీ తరఫున.
మేడం. ఆకలి చెప్పు చెప్పు.
ఎలిస్ వరల్డ్ తరఫున ఇచ్చే రిటర్న్ గిఫ్ట్స్ అందరికీ అందరికీ ఇచ్చేయండి.
ఇక్కడ కూడా ఇస్తారు. ఇక్కడ వీడియో తీస్తున్నాను. వీడియో. ఓకే.
ఏ ఇంట్లో వంకాయ, వంకాయ కావాలి
బ్రింజల్ కలర్
మాఫియా మేడం మీరేనా మేడం?
ఏం
మాఫియా మాఫియా మేడం వాళ్ళు ఫోటోనా? అరే ఫోటో ఏంటి సార్, మీది వీడియో తీస్తాం.
వీడియో తీస్తాను.
ఫోటో తీయాలా? ఉండండి, మీరు ఫోటో తీ ఉండండి.
మేడం. మన బస్తీ పెద్దవాళ్ళు అటు లక్ష్మాపూర్ నుండి వెళ్ళాలా?
ఇది నాలుగు
ఆ రోడ్ అంతా బాగైంది కదా లక్ష్మాపూర్. మంచిగా
తీసుకున్నారమ్మా?
మీరు తీసుకోండి.
మంజుల గారు మీరు చాలా వెనకాల కూర్చున్నారు మేడం. ఏ మేడం ఎంత కార్నర్లో కూర్చున్నారు?
మేడం తీసుకున్నారా? అమ్మాయి రారు. ఓకే, సారీ సారీ, నాకు తెలియదు. స్వప్న గారు తీసుకున్నారమ్మా?
Thank you అండి.
Thank you. Vinod గారు, సిఏ వినోద్ గారు, మీ పేరు సిఏ కాదు మీరు. Thank you sir. మీరు సార్ తీసుకోండి.
ఏంటి?
శాప్లింగ్ తీసుకున్నారా అమ్మా? ఇది మీది తీసుకెళ్ళి.
ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తున్నారు వర్క్?
ఎలిజబెత్ గారు సమోసా ఇవ్వచ్చా ఇంకా?
ఆ, మీ నాకు
ఏ బాబు ఇచ్చే
అండ్
వచ్చేసి
ఇచ్చే.
మీకు ఇప్పుడు సర్ప్రైజ్ ఏంటో తెలుసా? మీ అందరికి లక్కీ డ్రా ఉంది. Lucky draw lucky draw lucky draw lucky డ్రాలో ఏమి ఇస్తాం తెలుసా?
lucky draw ఉంది మేడం, లక్కీ డ్రా ఉంది ఒకటి. ఇక్కడ చెప్పు మేడం. లక్కీ డ్రా ఉంది మేడం, లక్కీ డ్రా నన్ను పార్టిసిపేట్ చేయాలి. ఇక్కడ ఊడిపోయిందా? పిల్లలందరూ హెల్ప్ చేస్తున్నారు మాకు.
వాళ్ళు వాళ్ళు తెచ్చుకున్నవన్నీ కూడా పంచుకుంటున్నారు మెంబర్స్.
ఎవరు అడిగారు పసుపు?
మీరు మీరు లిస్ట్ చూసి ఇచ్చేసేయండి.
లిస్ట్ పేర్లు అడిగితే ఇంకే ఇంకేమో అడుగుతున్నారు వాళ్ళు.
ఓకే ఓకే, ఎవరిది వాళ్ళు ఇప్పుడు ఒకరి తర్వాత ఒకరు ఇచ్చేసుకోండి. ఈరోజు మీట్ ఎలా అనిపించింది?
జబర్దస్త్, చాలా బాగుంది.
నచ్చిందా? ఎలా ఉందండి మీట్ మీకు?
చాలా నచ్చింది. ఆ, వాళ్ళు విష్ణు వందన మేడంతో ఫస్ట్ టైం కలిసాం మేము.
ప్లెజెంట్ సర్ప్రైజ్ ఉండే.
అవునా కదా, ఎవరికి చెప్పలే నేను, ఈవెన్ మా హస్బెండ్ కూడా చెప్పలే. నచ్చిందా? ఓకే, ఉంది ఈరోజు మీటు
సూపర్ అండి, చాలా బాగుంది, నచ్చింది.
నచ్చిందా?
ఇలా ప్రతి నెల పెట్టండి, దానివల్ల మేమందరం కలుస్తాం, ఒక గెట్ together లాగా.
thank you. Okay ఓకే, తప్పకుండా.
కంపల్సరీ పెట్టండి.
ఫస్ట్ ఫస్ట్ మీట్కి వచ్చారు, ఎలా ఉంది రజనీ గారు మీకు?
సూపర్ అండి. ఆఫ్టర్ టూ ఇయర్స్ ఫైనల్లీ బాగుంది.
నచ్చిందా? నచ్చిందా? ఫైనల్లీ వచ్చేసారు. ఓకే ఓకే, ఝాన్సీ గారు ఎలా ఉంది మీటు?
యా, ఫైనల్లీ బాగుంది. సూపర్ ఉందండి, హ్యాపీగా ఉంది.
నచ్చిందా? నచ్చిందా?
We love garden, we love Elis madam also.
Thank you, thank you so much. Thank you, thank you.
Thank you, thank you so much అండి.
ఉంది meet
Super meet Elizabeth.
బాగుందా?
మ్యామ్ ఇచ్చిన టిప్స్ చాలా బాగున్నాయి. ప్లస్ నేను సాప్లింగ్స్ తేలేదు, బట్ కమలా మేడం పంపించారు.
Wow, thank you Kamala madam.
మెక్సీ అదేంటి, I don't know what is this, what are these?
ఇవి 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 కాస్మాస్లు.
Cosmos, ముద్ద కాస్మస్ ఉన్నాయి.
Thank you Kamala madam. Kamala మేడంని మిస్ అయ్యాం మనం.
ఎస్, అండ్ మందారం కటింగ్స్ పంపించారు.
యా, మళ్ళీ సునీతను కూడా మిస్ అయ్యాం మనము.
Yeah, thank you Elizabeth, thank you for the meet.
Rajakumari గారు, అయ్యా thank you, thank you so much.
It was a long time pending.
Me అందరికీ వచ్చినందుకు చాలా thanks.
మీరు చూసుకోలేదమ్మా.
మహా ఎలా ఎంజాయ్ చేస్తాం meet?
Seventeenth garden meet Vijayalakshmi గారి ఇంట్లో చాలా బాగా జరిగింది. చాలా హడావిడిగా ఉన్నాము. షేర్ చేసుకొని గిఫ్ట్లన్నీ తీసుకునే హడావిడిలో ఉన్నాము కాబట్టి so happy.
Okay
Thank you thank you అక్క, thank.
okay okay. ఇప్పుడు మనం లక్కీ డిప్ తీస్తున్నాము. మీ అందరివి స్లిప్స్ ఇక్కడ ఉన్నాయి. మొక్కలు పెంచే వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు అదృష్టవంతులే. కాకపోతే ఇంకా స్పెషల్ అదృష్టం ఏముందో ఇందులో చూద్దాము. ఈ లక్కీ డిప్ మటుకు మన నాగరాజు గారితో తీపిద్దాము. ఎలాంటి అంటే ఆయనకి ఆయనకి మంచి హ్యాండ్ చూద్దాం.
ఏ నాగరాజు గారి హ్యాండ్ మంచి హ్యాండ్ అమ్మా, ఎవరికి వచ్చినా లక్కీయే,
ఇలా తీయండి తీయండి. ఫస్ట్ ఎవరు?
ఎవరైనా పర్లేదు, అందరం క్లాప్స్ కొడదాం.
అవి అలా అనొద్దుమా.
నాగరాజీ. ఓ బుష్ ఎవరు ఉన్నారమ్మా ఇందులో? ఇప్పుడు రెండు తీసాడు. ఫస్ట్ తీసు రెండు వచ్చాయి. మరి ఎవరికేమో అందుకనే ఒకటే తీ. విజయలక్ష్మి, ఎల్బి నగర్. నేనేమన్నాను? నేను మాట్లాడితే దేవుడు ఆశీర్వదిస్తాడు మాట.
చెప్పు చెప్పు.
దా ఇచ్చి ఇచ్చి ఇగో మా విష్ణువర్ధన్ మేడం మీరు ఇవ్వండి రండి.
నేను ఫోటోలు నాకు పంపాలా మరి నువ్వు?
రండి మేడం.
పట్టుకో. ఇగో ఈ ఫోటోలు కూడా తీయాలి మీరు.
మేడం నీ పేరు రాయలేదురా?
ఫోటో కూడా తీయాలి.
అరే రాయాలి కదా.
ఫోటో ఎట్లా అక్క?
మళ్ళీ నాకు ఫోటో నువ్వు మన ముఖ్య అతిథి విష్ణువందన మేడం చేతుల మీదుగా అయిపోద్దాం.
ముఖ్య అతిథి లేదు, మీ ఫ్రెండ్.
అది
ఓకే ఓకే తీసుకో.
నేను వెళ్ళగానే పెద్ద తొట్టులో పెట్టి రోజు జాగ్రత్తగా చూస్తారు.
ఏ గర్ల్స్ క్లాప్స్ కొట్టండి.
ఓకే ఓకే
ఒక ఫోటో కూడా తీ.
ఫోటో రాదక్క.
నెక్స్ట్ థర్డ్ లక్కీ విన్నర్ ఎవరో చూద్దాం మరి.
అవునా మేడం? అరే నువ్వు తీ, అరే నువ్వు తీ, నువ్వు తీ. పాప ఇంట్లో తీవిన మాలవాడ పాలు చల్లక తీ నాన్న తీ. ఓకేనా మేడం?
ఇలా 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 అని
ఇప్పుడు ఆయన తీస్తున్నాడు. తిప్పు తిప్పు తీ.
ఒకటే తీరా, ఒకటి తీసావా? Very good. ఎవరో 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 అండి విజయ గారు అందరికీ ఇవి రిటర్న్ గిఫ్ట్స్ కింద ఇస్తున్నారు. అన్నీ కూడా మన చామంతులు రంగురంగులు అందరికీ ఇప్పుడు ఇవి రిటర్న్ గిఫ్ట్స్ మాట. సూపర్ ఉన్నాయి.
పోస్ట్ ఇంకా తేనమ్మా, ఇంకా
ఇంకా అందరికి
అంటే నన్ను ఒక
తేమంట.
అందరికి అందరికి అందరూ కూర్చోండి, వస్తారు మేడం వస్తారు.
ఫోటో దింపురు.
కూర్చోండి కూర్చోండి.
రండి పెద్దవాళ్ళకి.
అంటే నన్ను ఒక నన్ను ఒక ఫోటో దించండి.
తెచ్చేయమంటారా అమ్మ? ఎవరు ఉన్నారా తేడానికి?
నీకు నువ్వు ఉన్నావు వీడియోలో, వీడియో యూట్యూబ్లో వస్తావు నువ్వు.
అదే ఇంకా తీసుకురా, అక్కడ ఉన్నాయి. ఇంకా అక్కడ అక్కడ
ఈరోజు హోస్ట్ గా వ్యవహరించిన విజయ్ గారు ఇస్తున్న అద్భుతమైన కానుక ఇది.
ఇదే ఇదే
thank you Vijay గారు. మీ శక్తికి మించి మీరు మొక్కల కోసం పడుతున్న పాటలకు మాత్రమే మిమ్మల్ని అభినందిస్తున్నాను. Thank you.
Video అందరూ అందరూ వస్తారు దగ్గరికి.
మరి మరి ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మటుకు సబ్స్క్రైబ్ చేస్తే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మరో మంచి కంటెంట్తో మిమ్మల్ని అంతవరకు సెలవు.
బాయ్.
Return gifts.